Please subscribe this channel.
ఈ విశ్వం పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ల సంవత్సరం క్రితం ఏర్పడింది. తోకచుక్కలు, బ్లాక్ హాల్స్, గెలాక్సీ మండలాలుగా ఇవన్నీ స్థిరపరచబడ్డాయి. అయితే కంటికి కనిపించని ఎన్నో విశ్వంలో ఉన్నాయని మనం నమ్మాలి. ఎందుకంటే కనిపించనివి లేవని, కనిపించేవి మాత్రమే ఉన్నాయి అనుకోవటం పొరపాటు. పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ పదిహేను ఇది గుర్తుండిపోయే రోజు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఏలియన్స్ దాడి చేసిన రోజు. ఏలియన్స్ భూమి మీదకి వస్తే ఏం జరుగుతుంది? మనం భూమి మీద బ్రతకగలమా? ఏలియన్స్తో పోరాడి జయించగలమా? లేననే చెప్పొచ్చు. ఎందుకంటే విశ్వం మనకేం చెప్పాలని ప్రయత్నిస్తుంది. మనిషి మనుగడకు అవసరమైంది భూమి. అలాంటి భూమి మీద మనం కాక వేరే ప్రాణజీవులు ఎన్నున్నా ఏ బాధ లేదు. కానీ గ్రహాంతర వాసులు భూమి మీదకి ప్రయాణం చే వారి ప్రయాణం భూమికి నష్టాన్ని చేకూరుస్తుంది. విశ్వ నిర్మాణం ఎలా జరిగింది? అవును, కొన్ని గ్రంథాలు కావచ్చు, కొన్ని మత మతాలు కావచ్చు, భగవంతుడు సృష్టిని తయారు చేశాడని, సృష్టిని నిర్మించాడని చెప్పుకుంటారు. హిందూ, ముస్లిం, క్రైస్తవులు ఎవరైనా భగవంతుడి సృష్టి క్రమాన్ని తయారు చేశాడని చెప్పుకుంటారు. అయితే అయితే ఈ విశ్వం విస్ఫోటనం చెంది గ్రహాలుగా, శకలాలుగా మార్చబడి కాలక్రమేణా అవి ఒక గ్రహణ గ్రహ రూపంలోకి మార్చబడి తమ స్థితిని మార్చుకున్నాయని ఈనాటి శాస్త్రవేత్తలు వెల్లడి చేస్తూ ఉంటారు. అయితే విశ్వంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్క శకలాలు కావచ్చు, ఉపగ్రహాలు, గ్రహాలు ఇలా సృష్టి క్రమాన్ని మీరితే ఏం జరుగుతుంది? సృష్టికి జరగబోయే ముప్పు ఎలా ఉంటుందంటే భయంకరంగా ఉంటుందని చెప్పొచ్చు. అదొక రకమైన ముప్పుగా మనం పరిగణిస్తూ ఉంటాం. అయితే మరొక రకమైన ప్రమాద సూచిక ఉంది, అదే గ్రహాంతరవాసులు. ఈ గ్రహాంతరవాసుల వలన భూమి నాశనం వైపు పరుగెడుతుంది, అంటే నాశనం పొందుతుంది. కారణం ఏంటంటే గ్రహాంతరవాసులు మనుషుల కంటే మేధావులు, మనుషుల కంటే శక్తివంతులు, మనుషుల కంటే తెలివైన వారు. రిపోర్ట్లో డిఫెన్స్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీలో వీరు ప్రమాదకరమైన చిత్రించబడింది. చూడాలనుకున్న ఆ గ్రహాంతరవాసులను చూడలేకపోయారు. చూస్తూ చూసామని కొంతమంది చెప్తారు, కానీ అది అవాస్తవమని చెప్పొచ్చు. కారణం ఏంటంటే మనిషి మేధస్సుకి ఆ గ్రహాంతరవాసుల మేధస్సుకి చాలా తేడా ఉంది. మనిషి ఎంతగానో ఆలోచించినా ఆ యొక్క గ్రహాంతరవాసుల రాకను పోకను ఎవరు గమనించలేరు, ఎవరు పసిగట్టలేరు. కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళు ఎంతో చురుగ్గా ఉంటారు. The flying saucers, అవును, ఎగిరే పళ్ళాల మీద నుండి వాళ్ళు వస్తారని చాలామంది చెప్తూ ఉంటారు. ఈ దాదాపు సినిమాల్లోనూ లేకపోతే పత్రికల్లోనూ ఇంకా రకరకాల వాటిల్లో ప్రచురణ పొందిన ఎన్నో వాటిల్లో వీటి గురించి చెప్పడం వలన ఈ బాగా అత్యాధునికంగా జనానికి త్వరగా రీచ్ అయినాయని చెప్ప. అంతేకాదు, ఈ గ్రహాంతరవాసులు చాలా చురుగ్గా ఉంటారు. వాళ్ళ మెదడు మా సాధారణమైన శక్తి కంటే అధికమైన శక్తిని కలిగి ఉంటుంది.
అయితే ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంత తెలివితేటలు కలిగిన వారు మన సైంటిస్టులు పంపుతున్న సూచనలు ఎందుకు రిసీవ్ చేసుకోలేకపోతున్నారు? వారు ఎందుకు దానికి అట్రాక్ట్ అవ్వలేకపోతున్నారు? దానికి కారణం వారికి ఇష్టం లేకనా, లేకనా వారికి లేకనా, లేదు వారు అసలు లేనే లేరా? ఈ విశ్వం మన ఒక్కడిది కాదు, మనలాగే ఎంతోమంది ఈ భూమి మీద చాలామంది ఉన్నారు. అయితే వారిని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వారు సాధారణ వ్యక్తులు కాదు. ఈ విశ్వంలో వారికంటూ చాలా శక్తి ఉంది, వారికంటూ చాలా బలం ఉంది. అలాంటి వారిని దూరంగా ఉండటం మంచిదని స్టీఫెన్ హుక్ చెప్పాడు. కారణం ఏంటంటే వారి వలన భూమి నాశనం అయిపోతుంది, అంటే సమస్తం శూన్యంగా మార్చబడుతుందేమో. ఈ విశ్వాన్ని ఎలా రక్షించాలి? విశ్వంలో ఈ యొక్క గ్రహాంతరవాసుల అడుగు జాడలేంటి? ఎక్కడ ఉంటారు? ఏం చేస్తారు? ఎలా ఉంటారు? ఎలా వస్తారు అనే దాని గురించి తెలుసుకోవడానికి ఏ ఫిఫ్టీ వన్ అనే ఒక సంస్థను నెలకొల్పి అక్కడ వారి మీద పరిశోధనలు చేస్తూ ఇప్పటికీ కొనసాగుతూనే ఉన్నవి. అయితే రానున్న రోజుల్లో ఈ గ్రహాంతరవాసుల వల్ల భూమికి నష్టం కలుగుతుందా? ఎస్, కలుగుతుందని చెప్పచ్చు. విశ్వములో దాచిపెట్టబడిన మర్మాలను గ్రహించాలంటే సాధారణమైన పవర్ సరిపోదు. That is natural power, the super power of brain. మంచి మేధస్సు కలిగిన మేధావితనం మాత్రమే సరిపోతాయి. అలాంటి వారికి మాత్రమే విశ్వంలో ఏం జరుగుతుంది, ఎక్కడ ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందో గమనించగలరు. ఎంతోమంది శాస్త్రవేత్తల్లాగా, అవును శాస్త్రవేత్తలు చూడండి, న్యాచురల్ పవర్ కంటే సూపర్ పవర్ మ్యాన్తో నడుస్తారు. అలా మనిషి సృష్టిలో ఏం జరుగుతుందో గమనించాలని ఆశ ఆతృత ఉంటే సరిపోదు, దానికి కావాల్సిన మెదడు పవర్, మైండ్ సెట్ కావాలి. అలాంటి పవర్ ఉన్నవారే ఆకాశానికి దూసిపో రాకెట్ వంటిగా ఉంటారు. మనిషి మేధస్సును మించిన జ్ఞానంతో పనిచేస్తారు. అవును, విశ్వం మనిషి మేధస్సు మించిన జ్ఞానంతో పనిచేసినప్పుడే ఆ విశ్వ పరిమాణం ఎంతో తెలుస్తుంది. అలాగే ఈ యొక్క గ్రహాంతర వాసులు కూడా తమ విశ్వంలో ఉన్న పరిమాణం కంటే అధికంగా వారు పనిచేస్తారు. అందుకనే విశ్వ పరిమాణంలో వారికి ఉన్న మేధస్సుతోటి పోల్చుకుంటే మన మేధస్సు చాలా చిన్నదని చెప్పొచ్చు. కాబట్టి వారు భూమికి అతి దగ్గరలో ప్రయాణం చేస్తున్నారు. కాబట్టి వారు కానీ భూమి మీద కానీ ప్రయాణం చేస్తే తప్పనిసరిగా భూమి వినాశనం తప్పదు. అది స్వయాన ఎంతోమంది శాస్త్రవేత్తల ద్వారా వెల్లడి చేయబడిన మాట సత్యం. కాబట్టి వారికి దూరంగా ఉండటం ఎంతైనా మంచిది. భూమి నాశనం నుండి తప్పించుకోవటం కోసం వారికి దూరంగా ఉండటం మనకు ఎంతైనా మంచిదని ఎంతోమంది శాస్త్రవేత్తలు చెప్పి ఉన్నారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.